ప్రారంభమయ్యే ముందు ఇలాగే ఉంటుంది షిన్చాన్.
దగ్గరకు రా కొంచెం.
పక్కింటి ఆంటీ కూడా సూపర్ గా ఆడుతున్నారే.
ఓ, జస్ట్ మిస్ అయిందే.
ఇదిగోండి ఆంటీ.
ఓ thanks Missus Nohara. మీరు నాతో రండి. ఫస్ట్ టైం స్టేడియానికి వచ్చారు, మీరు యూనిఫామ్ వేసుకోండి.
ఇంకా ఆఫ్ చేసి.
నాకెందుకు ఈ డ్రెస్? మీకు ఆట వచ్చు అనుకుంటున్నారమ్మా, వాళ్ళకి అసలు విషయం తెలీదు. ఇప్పుడు ఆవిడ నిన్ను అడిగారా? అలాగే, బాగా చేయండి. ఇప్పుడు మీ ఒళ్ళు ఎలా ఉంది? పని అయిపోయింది. ప్రారంభం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. సరిగ్గా డిఫెండ్ చేయండి. Come on.
సరే,
మెంబర్ అని చెప్పి నా బెల్ట్ తీసేస్తున్నారు. బాల్ పోతుంది చూడండి, వెళ్ళి తీసుకోండి. త్వరగా వెళ్ళండి. ఓకే, ఇటువైపు వెళ్తాను చూడండి.
ఇంకా ఆపేసి.
ఇలా చూడండి, మన పోటీలో ఎలాగైనా గెలవాలి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. రెడీయా? రెడీ.
మీరు సూపర్ గా ఆడారు టీమ్.
ఇప్పుడు ఏం జరిగిందని వాళ్ళు అలా జంప్ చేస్తున్నారు? ఏం అర్థం కావట్లేదు.
నెక్స్ట్ గేమ్ కి రెడీ అవ్వండి.
ఆఫ్ చేయాలమా?
గెలిచిన వాళ్ళు ఎవరంటే కాసికా.
చాలు, ఆపే. ఇంకా ఆపే, ఇంకా ఆపేసి.
లోపల ఏమే?
ఆహా, వద్దు, ఆపేసి చెప్తా. ఆపేరా. ఇంకా ఆపే.
తండ్రి పంపున నేగి తాటక పరిమా
తల్లి దీవెన తాతయ్య కరుణ వెన్ను కాయగా వెరువగనే.
పీఠము శిరోధార్యం ఎడల్ భువి పాలింపు ప్రజా.
ఇంకా ఆపేసి.
మరులుతో శ్రీరామును రముపై పవళించు బాలికామణియుంటి పౌవడించే. మరులుతో శ్రీరామును రముపై పవళించు బాలికామణియుంటి పౌవడించే.
ఆన్ చేసా.
సూర్యం ప్రణమామ్యహం
తీసుకురా.
తం సూర్యం ప్రణమామ్యహం.
ఆపే.